హర హర మహాదేవ్ శంభో.
చెప్పండి, హరహర మహాదేవ్ శంభో శంకర్.
అక్కడి నుంచి గయా, బుద్ధగయా, కాశీ, అయోధ్య, ప్రయాగరాజ్. ప్రయాగరాజ్.
కాశీ, అయోధ్య తర్వాత ప్రయాగరాజ్.
సార్, మీరు వెనకాల ఉన్నారు సార్. పెట్ పెట్.
దేశంలోనే కాక యావత్ ప్రపంచం కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక అద్భుతంగా వీక్షిస్తున్నటువంటి మహాకుంభమేళ అలహాబాదు ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాకు అటు 5 తరాలు ఇటు 5 తరాలు చూసినా కానీ ఇటువంటి చక్కటి అవకాశం ఎవరికీ లేనటువంటి అవకాశాన్ని ఈ జనరేషన్కి ఉంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అనేక మంది భక్తులు మన మచిలీపట్నం నుంచి ఈరోజు ఈ రెండు మన యొక్క స్టార్ లైనర్ బస్సుల్లో ఏపీఎస్ఆర్టీసీ వారు ప్రొవైడ్ చేసినటువంటి ఈ యొక్క రవాణా సౌకర్యాన్ని వినియోగించుకుని ఇవాళ ఈ రెండు బస్సులు కూడా ఇక్కడి నుంచి ప్రధానం బయలుదేరుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి కోణార్కు తర్వాత పూరి ఇవన్నీ దర్శించుకుని డైరెక్ట్గా గయా, బుద్ధగయా, తర్వాత ప్రయాగరాజు, అయోధ్య, అయోధ్య నుంచి ప్రయాగరాజు, ప్రయాగరాజు దర్శించుకుని దారిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా చేసుకుని ప్రశాంతంగా చక్కగా మళ్ళీ వెనక్కి చేరుకుంటూ ఉంటారు. సో కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క ఈ స్టార్ లైనర్లో చాలా ఆధునికమైనటువంటి చాలా కంఫర్టబుల్గా ఉండే చక్కటి బస్సు, విశ్రాంతి తీసుకుంటూ పడుకుని కూడా మనం చక్కగా ప్రయాణం చేయవచ్చు. మనకి సుశిక్షితులైనటువంటి చక్కటి మంచి రక్షణాత్మకమైనటువంటి డ్రైవింగ్ విలువలు తెలిసినటువంటి మన డ్రైవర్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకున్న భక్తులందరికీ మరొకసారి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మిగతా వారు కూడా ఇంకా 15 రోజులు మనకి అవకాశం ఉంది కాబట్టి 15వ తారీఖు కూడా చాలామంది అడుగుతున్నారు. 9వ తారీఖు కూడా ఒక 5 రోజులు టూరు డైరెక్ట్గా ఇక్కడి నుంచి మామూలుగా డైరెక్ట్ మనం ప్రయాగరాజ్ వెళ్ళి అంటే కుంభమేళా దర్శించుకుని మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేటట్టుగా కూడా ఒక బస్సును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొంతమంది బుక్ చేసుకున్నారు. ఇంకెవరైనా కావాలనుకుంటే మాత్రం మా ఆర్టీసీ వారిని సంప్రదించవచ్చు. అందరికీ కూడా వీలైనంత వరకు కస్టమర్లకు తగిన విధంగా కస్టమైజ్డ్ ఫ్యాషన్లో మన యొక్క ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తాము. అట్లనే కాకుండా వీళ్ళకి నార్మల్గా ఉండే అతి చౌకైనటువంటి రీతిలో మినిమం ఎక్స్పెండిచర్ తోటి అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేస్తూ వాళ్ళు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని మంచి వంట పుష్టిలు, మంచి చక్కటి అంటే నలపాకం, నలభీమ పాకం అనే రుచి చూపించగలిగినటువంటి చక్కటి మన యొక్క మన ఏమంటారు వంట వాళ్ళని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించి చక్కగా వెళ్ళాలని చెప్పేసి కోరుతా ఉన్న ప్రయాణికులందరినీ. అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.